నమస్తే. ప్రస్తుతం మనం వచ్చి జ- దేవరకద్ర నియోజకవర్గం జానంపేట గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే మాజీ సర్పంచ్ chennamma Venkataiah గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం అయితే వీళ్ళ పాత్ర కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీ జిఎంఆర్ గెలుపులో వీరి కృషి కూడా ఉంది. మాజీ సర్పంచ్ కూడా పనిచేశారు గత two thousand fourteen to nineteen. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం వీరి పాత్ర ఎట్లయితే ఎట్లా ఉంది, ఇప్పుడు గత పది సంవత్సరాల పరిపాలన ఎట్లా ఉంది, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలన ఎట్లా ఉంది అనేది కూడా తెలుసుకుందాం. ఇంకోటి లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. ఆ, మో- గత మాజీ సర్పంచ్గా చేసారు, ఇప్పుడు కూడా లోకల్ బాడీ ఎలక్షన్లు ఏమైనా పోటీ చేసే అవకాశాలు కనబడుతున్నాయని కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ఉన్నటువంటి జిఎంఆర్ గురించి కో- చేసినటువంటి కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటున్నారు. ఎట్లా ఉంది ఇప్పుడు ఉన్నటువంటి పరిపాలన అనేది కూడా తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మీరు ఈ అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ కోసం అయితే కష్టపడ్డారు కదా మేడం, ఎట్లా ఏమన్నా సమస్యలు ఎదురయ్యాయి, ఎట్లా కష్టపడ్డారు మేడం?
ఓకే. కష్టపడ్డాను. అంటే ఇంకా ఎందుకు ఆ పార్టీలో నేను ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీలో సర్పంచ్గా వచ్చేసిన.
ఉమ్, ఉమ్,
అయితే ఒక సంవత్సరం సంవత్సరం ముందే కాంగ్రెస్లోకి రావడం జరిగింది.
ఉమ్,
ఎందుకంటే దాంట్లో కొంచెం విద్యార్థులు మనకు సపోజ్ మనకు జాబులు రావాలంటే అది రావాలంటే దాని కొరకు కొట్లాడితే వాళ్ళకు జాబులు ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగే మరి భూమి అక్రమాలు కూడా చాలా జరిగినాయి. ఎందుకంటే సిటీలో ఒకప్పుడు గుడిసెలు వేసుకొని ఏమైనా పని చేసుకుంటారు, గుడిసెలు వేసుకొని ఉండేవాళ్ళు. అలాంటిది కూడా లేకుండా ఇంకా వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం అక్రమాలకు బాగా అక్రమాలకు పాలైంది. ఇంకా అలాగా మరి ఏదైనా పని చెప్తుర్రు కానీ చేస్తలేరు. అట్లా చాలా అక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో పోతే న్యాయం జరుగుతుంది అనేది అనుకుంటున్నాం. ఎందుకంటే మొత్తం తెలంగాణ తెలంగాణ అంటే ఒక అభివృద్ధి తెలంగాణ అనుకున్నాం, కానీ అభివృద్ధి తెలంగాణ ఎక్కడ లేదు. మొత్తం అక్రమాలకు పాల్పడ్డది, అవినీతి తెలంగాణ అయ్యింది. కాబట్టి మరి అలాగే యువతలకు మరి జాబులు ఇచ్చారు దేవుడెరిగే, కానీ మొత్తం వాళ్ళని తాగోతులను చేసి పాపం పిల్లలు అంటే ఒక మన సంస్కారం అనేది మనం మర్చిపోయి తాగుడుకు బానిసనయ్యి మరి అలాగే మరి రైతు బంధు వేస్తామని చెప్పి మరి ఎకరకు రెండు లక్షలు అట్లా అది ఏమంటారు సంవత్సరానికి రెండు లక్షలు అట్లా మాఫ్ చేస్తామని చెప్పి చేయలేదు వాళ్ళు. కాబట్టి కాకుండా ఎకరాకింత నాలుగు వేలు ఐదు వేలు వేసిండ్రు. ఆ పైసలతోన మొత్తం తాగి అట్లా వాళ్ళకు ఏది ఉపయోగపడకుండా తాగడం జరిగింది. ఆ పైసలు వేసిన వెంటనే రైతులను రైతులు ఆ పైసలు వాళ్ళు తీసుకున్న రెండు లక్షలు కూడా కనుక వడ్డీ కట్టుకోలేకపోయి ఆ వేసిన పైసలు తాగడానికే సరిపోయింది. కాబట్టి మరి ఆ విధంగా రైతులు మాత్రం ఎప్పుడు నష్టపోయినరు. ఎందుకంటే మంచి చెడు అనే ఆలోచన రైతుకు రాలేదు, యువతకు రాలేదు, ఎవరికి రాలేదు ఆలోచన. అంటే సమాజం ఎట్లుంది, మనం ఎలా ఉండాలి అనే ఆలోచన ఎవరికి రాకుండా ఒక అయిపోయినాం అన్నట్లు. అంటే వచ్చే ఐదేళ్ళలో కూడా వస్తే నిజంగా మన సంస్కారం మర్చిపోయి మనం మనం మన మనసులో మనం ఉన్నామా అనేది మనది. ఎందుకంటే మన తెలు మన తెలంగాణ మన తెలుగు వాళ్ళం అంటే ఒక సంస్కారం ఉంటుంది, ఒక అమెరికాలో కంటే అది లేకుండొచ్చు. ఆ విధంగా మన మన పాలన జరుగుతుంది అన్నట్లు. ఆ విధంగా ఉండొద్దు అనే విధంగా మొన్న రాహుల్ గాంధీ పాదయాత్ర చేసిండు. నేను అప్పుడు అనుకున్నా రాహుల్ గాంధీ పాదయాత్ర చేస్తుండు, చాలా మంచి అవకాశం, మంచిగా జరుగుతుంది. ప్రజలు నేను ఒకటే కోరుకున్నా, ప్రజలకు ప్రజలకు మార్పు రావాలి. ప్రభుత్వం ఏదైనా ఒక పరిపాలన అంటే ఒక ఆలోచన విధంగా ఉండాలి. ఒక ఆలోచన విధంగా ఉండి ముందుకెళ్ళే ప్రభుత్వం కావాలి. మనకు అబద్ధాలు చెప్పి దూకుడు చెప్పుడు కాదు. మనకి ఏది మంచి జరుగుతుంది, ఏది చెడు జరుగుతుంది అని చెప్పే ప్రభుత్వం మనకు కావాలనే ఆలోచనతోన నేను కాంగ్రెస్కి వచ్చిన. అయితే రేవంత్ అన్న రెడ్డి అయితే చక్కగా చాలా చక్కగా మన ముఖ్యమంత్రి అంటే చాలా అవగాహనతో ఒక పేదరికంగా ఒక చిన్న స్థానంగా ఒక ఎట్లంటే చాలా చాలా గుర్తిస్తాడు అన్న. ఏది చేయాలన్నా, ఏది మాట్లాడాలన్నా, ఏది చేయాలన్నా చాలా చక్కగా ఆలోచిస్తాడు. అలాగే మా జిఎంఆర్ మా ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే కూడా కనుక జిఎంఆర్ అన్న చాలా అంటే ఇలా పదవులు అంటే చాలా కష్టపడి పదవులు ఎత్తుకొచ్చిర్రు వాళ్ళంటే. ఒకవేళ తెలంగాణ తెలంగాణ అన్ని ఇట్లా పిల్లల కాల్చుకుంటే ఇట్లా ఇట్లా విద్యాలు చేస్తే వాళ్ళ వాళ్ళ సపోర్ట్తోనే వాళ్ళు వచ్చి కుర్చీల మీద కూర్చు త్యాగాల వల్ల సపోర్ట్ మీద కూర్చున్నారు.
త్యాగాల వల్ల తెలంగాణ వచ్చింది.
కానీ వీళ్ళైతే చాలా కష్టపడి కూర్చున్నారు, నిజాయితీగా వీళ్ళు గెలిచిర్రు. కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చే పథకాలు కూడా చాలా చక్కగా ఉండేవి. ఎందుకంటే రైతుకు రెండు లక్షల రుణమాఫీ అంటే నేను చాలా సంతోషపడుతుండే. ఎందుకంటే వాళ్ళు ఎందుకంటే తీసుకొని మాపైన వాళ్ళు కూడా కనుక చాలా సంతోషపడుతున్నారు అన్నట్లు.
ఏకకాలంలో రుణమాఫీ
ఇప్పుడు తీసుకున్నా నేను రెండు లక్షలు కడుతున్నా అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుంది అన్నట్లు. అట్లా ఆ పార్టీ వలన నేను బాగుంటది. ఇప్పుడు ఈ పార్టీ ఎందుకంటే చక్కటి ఆలోచనతో ఉంది కాబట్టి మరి నెక్స్ట్ కూడా ఒకవేళ సర్పంచ్గా అవకాశం వస్తే నేను నా నా గ్రామ ప్రజలు కూడా చాలా చక్కగా నేను ఎందుకంటే ఒక తల్లిలాగా ఒక చెల్లెల్లాగా నన్ను ప్రేమగా చూసుకున్నారు. నేను కూడా వాళ్ళతోన ఒక నాకు మొత్తం ఒక కుటుంబం, నా గ్రామం అంటేనే నాకు ఒక కుటుంబం లాగా, నా ఊరు అంటే కూడా చాలా ఒక అమ్మలాగా గౌరవించిన నేను.
మేడం ఇంకోటి, మీ జి మీ ఎమ్మెల్యే డిసిసి అధ్యక్షులుగా ఉండి, మహబూబ్నగర్ డిసిసి అధ్యక్షులుగా ఉండి తనతో పాటు ఆరు మంది ఎమ్మెల్యేలను కూడా గెలిపించుకున్నారు మేడం.
ఓకే, అవును,
ఎట్లా చూస్తారు ఆ విషయాన్ని మీరు?
అవును. ఆ ఎమ్మెల్యే చాలా గొప్ప ఎమ్మెల్యే అంటే ఎందుకంటే తన ఏ దానికైనా ఏది వచ్చినా ఇప్పుడు మొన్న ఎంపీ ఎలక్షన్లో కూడా చాలా కష్టపడ్డాడు. ఎండలైనా సరే చాలా ఎండలైనా సరే తిరిగి చాలా కష్టపడ్డాడు. కొంచెం కొంచెం దాంతోన వంశీచంద్రెడ్డి అన్న కొంచెం మిస్ చేసుకున్నాం అంతేగాని ఇక పార్టీ అయితే చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే మళ్ళా ఒక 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 రీతిగా మనం బతకడానికి అవకాశం ఉంది అనే విధంగా మనం ముందుకెళ్తున్నాం అన్నట్లు. అట్లా
మేడం ఇంకోటి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలకు ఎట్లా ఉంటున్నా, అండగా ఉంటున్నాడా? ఏమైనా సమస్యలు వస్తే తొందరగా స్పందిస్తున్నాడా మేడం?
అండగానే
ఎట్లా ఎట్లా?
తొందరగా తొందరగా వస్తాడు. ఏ దానికైనా చిన్న దానికైనా పిలిస్తే వస్తాడు అన్న. ఏ దానికైనా పెళ్ళిళ్ళైనా ఏదైనా సరే అమ్మ ఇట్లా పోగానే రెస్పెక్ట్ ఇస్తాడు, పోగానే రండి అంటాడు అట్లా. ఎందుకంటే మహిళలైనా ఎవరైనా చాలా చక్కగా ఫస్ట్ లేడీస్ కు ఇంపార్టెంట్ ఇస్తాడన్న.
మేడం కూడా మంచిది.
చాలా మంచిది. వాళ్ళ భార్య అయితే ఇంకా చాలా చక్కగా మంచిది ఆమె కూడా. ఇద్దరు మంచి వాళ్ళు. వాళ్ళు ఇంటికి పోతే మాత్రం ఎవరినైనా గౌరవిస్తారు వాళ్ళు.
మేడం ఇంకొకటి, మహబూబ్నగర్ ముద్దుబిడ్డ ఈరోజు సీఎంగా ఉన్నారు.
అట్లా. అవును,
ఈ ప్రాంతాన్ని ఏమైనా అభివృద్ధి చేసే అవకాశం ఉంది? కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏమన్నా అభివృద్ధి చెందే అవకాశం ఉందా?
చేస్తారన్నా ఉంది మాకు, చేస్తారని ఉంది.
ఉమ్,
ఎందుకంటే ఒక సర్పంచి గ్రామానికి వస్తే మన గ్రామంలో ఏం జరుగుతుంది అనేది ఒక సర్పంచ్ ద్వారా మనం తీసుకెళ్తాం.
ఉమ్, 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 ఉమ్,
ఎమ్మెల్యే స్థాయికైనా మన ముఖ్యమంత్రి స్థాయికైనా వెళ్తుంది, ఒక ఆఫీసర్ ద్వారా వాళ్ళకి వెళ్తుంది కాబట్టి మనకి అభివృద్ధి చెందుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఎందుకంటే మన గ్రామంలో ఏం జరుగుతుంది అనేది కూడా వాళ్ళకి తెలుస్తలేదు కాబట్టి మనకు మనం కూడా ఏం వాళ్ళు కూడా ఏం చేయలేకపోతారు అట్లా.
మేడం ఇంకోటి, మహిళలకు కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు కూడా చేస్తున్నారు కదా మేడం మీ సీఎం. మహిళ డ్వాక్రా మహిళకు రుణాలు కానీ కొన్ని ప్రత్యేకంగా వాళ్ళకి కొన్ని షాప్స్ అవి పెట్టేయడం అని అట్లా చేస్తున్నారు కదా మేడం.
అవును అవును అవును
క్యాంటీన్ కూడా ఓపెన్ చేస్తారని చెప్పారు కదా, అవి ఎంతవరకు అది వాస్తవం?
అవును అదైతే నిజమే.
ఎట్లా చూస్తారు మేడం? ఒక మహిళ, మాజీ మహిళా సర్పంచ్గా మీరు ఎట్లా చూస్తారు?
ఏది అదే అన్న చెప్పేది మాత్రం మంచిదే.
ఉమ్,
మరి మీ సేవ అయితే మీ ఏదైతే మరి మహిళలకి ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇంకా ఇంకా బతుకమ్మ చీరలు కూడా అంటున్నాడు అన్న, మరి అది ఎట్లా ఇస్తాడో తెలియదు.
ఉమ్, ఉమ్,
ఇంకా అది కూడా కనుక ఒకవేళ చీరలు ఇచ్చినా సరే దాని రూపంలో ఇంకా తన ఏది ఇచ్చినా సరే కానీ ఇంకా అది కూడా అన్న చెప్పేదైతే వాస్తవానికి అది ఉపయోగపడేది విధంగానే చెప్తాడు మన ముఖ్యమంత్రి.
ఉమ్, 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 ఉమ్. మేడం ఇంకొకటి, ఇప్పుడు ఈ ఏ, మీ సీఎం గారు కొన్ని కార్యక్రమాలు, సంచలనమైన కార్యక్రమాలు, ఏ సీఎం కానీ ఏ గవర్నమెంట్ చేయనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు మేడం.
Okay okay okay
Hydraa తీసుకొచ్చి అక్రమ కట్టడాలు ఎఫ్టీఎల్ పరిధిలో కానీ త్రిబుల్ one zero కింద ఉన్నటువంటి అక్రమ నాలాల మీద కట్టడాలను చిన్ని తరాలు కూడా అక్కడ ప్రముఖ రాజకీయ నాయకులు చూడకుండా ఇటు పేదవారు ఎవరిని
okay okay
సెల్లు లేకుండా చేసిండు కదా,
చూడకుండా కూడా అక్రమ కట్టడాలు మొత్తం కూల్చేస్తున్నారు.
okay okay
ఆ విషయాన్ని మీరు ఎట్లా చూస్తారు మేడం?
అది చాలా మంచి పని.
నేను నాకైతే చాలా చాలా అంటే మరీ ఎక్కువ నచ్చిందంటే చాలా నాకు అదే.
ఉమ్,
ఎందుకంటే మనం చాలా నష్టపోయినాం, అది ప్రజలకు తెలుస్తలేదు.
హైడ్రా
ఎందుకంటే కింది స్థాయిలకు ఆక్రమాలు తెలుస్తలేవు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే తెలంగాణ వచ్చినాక ఎవ్వరూ బాగుపడలేరు. నిజంగా అంటే గొప్పోళ్ళే బాగుపడ్డారు, గొప్పోళ్ళే బాగుపడ్డారు. ఎందుకంటే ఒక ఒక వ్యాపారవేత్తలు, బిజినెస్ మెన్లు అలాంటి వాళ్ళు. ఎందుకంటే ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ జిఎస్టీ లేకుండే, ఈ జిఎస్టీ లేకుండే జిఎస్టీలో జిఎస్టీలు అని బంగారు మీద పైసలు అని చిన్న చీర కొన్నా దాని మీద పన్ను కట్టించుకునడము ఇలాంటివి చాలా జరుగుతున్నాయి.
ఉమ్.
ఆ పన్నుల వలన దీని వలన ఇది ఇప్పుడు వచ్చింది ఏమంటారు దీన్ని,
హైడ్రా హైడ్రా
హైడ్రా.
హైడ్రా. హైడ్రా అయితే చాలా గొప్పదనం అన్నకు, చాలా చాలా అంటే చాలా ఇంకా మర్చిపోలేం జీవితంలో.
హైడ్రా తెచ్చింది చాలా గొప్పతనం.
అలాంటి హైడ్రా నడవాలి, అది ఎవ్వరు వ్యతిరేక చేయం, ఎవరికి ఎవ్వరు వ్యతిరేకం చేయం.
ఇప్పుడు నాలుగు సెల్లు మొత్తం నింపేసినది
అప్పుడు పేదలు పేదలను బాగుపడతాం.
ఉమ్,
ఎందుకంటే అలాంటి ఎందుకు ఎందుకు అన్న చేసేదానికి ఎందుకు వ్యతిరేకం చేయమంటే, సపోజ్ ఇప్పుడు దీంట్లో విజయవాడలో వచ్చింది ఒక ముప్పు వచ్చింది, మనకు ఖమ్మంలో వచ్చేసింది.
ఉమ్. అవును, వరద, అవును. హైదరాబాద్లో కూడా చాలా వచ్చాయి. అవును అవును.
అలాంటి అవకాశాలు వచ్చినప్పుడు అయ్యే పాపం అనేదానికంటే ఇప్పుడే ముందు మనం ఇట్లా హైడ్రా వలన చిల్డ్రను ఏడున్న కుంటలను కొంచెం కాపాడుకుంటే వచ్చే వాటర్ అక్కడ వెళ్తుంది కదా.
ఉమ్, ఉమ్, అవును.
అట్లా వెళ్ళినప్పుడు మన ఊర్లు మన ఇండ్లు ఒక పేదరికం ఎవరైనా సరే ఒక జంతువు ఒక సపోజ్ మనం మనం కాపాడుకుంటాం. ఒక ఒక చిన్న చిన్న మేక పిల్లలు అయితే, పశువులు అయితేమి, కుక్కలు అయితే, పెంపుడు జంతువులు అయితేమి దాంట్లో ఎలా కాపాడుతాం మనం
ఉమ్, ఉమ్,
జంతువులు.
జంతువులు అలాంటి దాంట్లకు.
ఉమ్,
కాబట్టి హైడ్రా చాలా చాలా అంటే గొప్ప హైడ్రా.
ఉమ్,
మనం మన ముందు తరం కొరకే అన్న చేస్తున్నాడు కాబట్టి చాలా ఇది సాగవలసింది, ఇది ఎవ్వరు బంద్ చేసే అవసరం లేదు.
ఉమ్, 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 ఉమ్.
నాకు చాలా ఇష్టం.
ఇంకోటి మేడం, మాజీ మహిళా సర్పంచ్గా మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల హైడ్రా విషయంలో ఆ, ఎందుకు కూలగొడుతున్నారు పేదల ఇల్లు, ఆ, అట్లాంటి ఇల్లు పెద్ద పెద్ద ఇండ్లు ఎందుకు కూలగొడుతున్నారు, భవనాలని ఎందుకు కూల్ చేస్తున్నారు, ముందు పర్మిషన్లు ఎందుకు ఇచ్చినారు ఏమన్నా ప్రజలు ఏమన్నా మీ దగ్గర ఏమన్నా మా తోటి మహిళలు కానీ ఎవరైనా
సంతోషం. లేదు లేదు అంత ఆ మాట ఎవరు అనలేదు.
అలాంటి
డిస్కషన్ చేస్తున్నారు?
హైదరాబాద్ వచ్చింది, అందరు
అస్సలేమనలే.
ఆ,
సంతోషపడతారు,
హైడ్రా నుంచి ఊర్లలో పల్లెటూర్లలో ఇంత ఒక్క ముక్క ఎవరితోనూ వ్యతిరేకమనే లేదు,
ఉమ్, ఉమ్,
అందరు సంతోషపడతారు.
ఎవరితోనూ సపోర్ట్ ఉంది, ఆ బాగుందని. ఎందుకంటే తెలియదు కదా వీళ్ళకు అలాంటి అక్రమాలు జరుగుతున్నాయని తెలియక అట్లా జరిగింది.
ఉమ్,
ఇప్పుడు ఈ వాగులు అనేది ఏమనేది, కుంటలు అనేది, చెర్లు అనేది, ఆ రైతు బంధు రైతు బంధు అన్నారు, మొత్తం దోసుకున్నారు.
ఉమ్,
ప్రీ పట్టాలు ప్రీ పట్టాలు అన్నారు, ఏడున్న గవర్నమెంట్ పొలాలన్నీ వాళ్ళు ఆక్రమించుకున్నారు. అలాంటి హైడ్రా వలన ఏడ దాచుకున్న వాళ్ళందరూ బయటపడతారు. ఇప్పుడు ఏడ అక్రమాలు చేసుకున్న వాళ్ళందరూ వాళ్ళ అక్రమాలు మనకు బయటకు వస్తాయి అన్నట్లు.
ఇల్లు ఊడుస్తారు, అపార్ట్మెంట్లు కడుతున్నారు.
అది అది ఏ ఇప్పుడు వీళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళు కూడా దాన్ని ఉపయోగించుకోరు, ప్రజలకు ఉపయోగపడుతుంది, రాబోయే తరాలు కూడా కనుక ఉపయోగపడుతుంది అది.
ఉమ్, ఉమ్. Thank you madam. ఇంకోటి, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్లలో ఆ, ప్రజలకు ప్రజలు ఆశీర్వదించి మీకు అవకాశం ఇస్తే మనం మళ్ళీ పోటీ చేయగలుగుతారా?
మా ప్రజలే
చేయగలుగుతా చేయగలుగుతా.
చేయగలుగుతారా?
ఎందుకంటే నేను అంటే నా ప్రజలు నాకు ఒక చిన్న పెద్ద నా గ్రామ నా గ్రామ పెద్దలైనా గ్రామ ప్రజలైనా మహిళలైనా యువకులైనా ఎవరైనా నన్ను చాలా గౌరవిస్తారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు ముందుంటే నేను నేను ఉంటా, వాళ్ళకు నేను రుణపడి ఉంటా. ఎందుకంటే అప్పుడు వాళ్ళు గెలిపించుకోవడానికి వాళ్ళకు నేను ఏ దాని మీద ఆశించకుండా ప్రతిదీ నేను, ఎందుకంటే అప్పుడు కూడా సర్పంచ్గా చేసి నేను ఏం చేసిన అంటే ఒక ఒక బీసీ కాలనీ ఉండే, దాంట్లో ఒక కరెంటు లైట్ అనేది లేకుండే, దానికి ఫస్ట్ నేను వైర్ లేపించి కరెంటు లాగిపించిన,
కరెంట్ స్తంభాలు వేపించి వైర్లు
ఉమ్,
స్తంభాలు దాగిపించిన.
వేపించి
School first number one school చూసుకున్నా నేను పిల్లలకు, అంటే టెన్త్ క్లాస్ పిల్లలు కానీ చిన్న పిల్లలు అంగన్వాడి కానించి వారానికి ఒకసారి పోయి నేను స్కూల్ చెక్ చేసుకున్నా.
ఉమ్, ఉమ్,
స్కూల్ చెక్ చేసుకున్న హాస్పిటల్ కూడా వారానికి ఒకసారి వెళ్ళేది.
స్కూల్ కూడా కట్టించారు.
ఉమ్, అవును.
ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ నేను స్టార్ట్ చేసిన, ముగ్గు పోసిన ఓకే ఓపెన్ అయింది.
ఉమ్, ఉమ్,
అయినా కూడా అన్ని పక్క ఊర్లలో అందరూ వస్తారు అన్నట్లు అడిగి.
ఉమ్,
ఈ పదవి కాలంలో అన్ని అభివృద్ధి అయినవంటే మా పదవి.
అయితే వాళ్ళకు ఎట్లా చూస్తుండ్రు అనేది నేను గవర్నమెంట్ ఫస్ట్ ఇంపార్టెంట్ స్కూల్ మీద చూపించిన, పరిశుభ్రత మీద చూపించిన, ప్రజలకు పరిశుభ్రత ఉంటేనే రోగాలు రావు అది చూసుకున్నా.
ఉమ్, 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 ఉమ్,
ఊళ్ళో జీతకాలం ఎట్లా అంటే మే
సపోజ్ తాగే నీళ్ళు చూసుకున్న వాళ్ళకి నేను
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు
లైట్ కరెంట్ ఏమైనా పోయింది అనుకో, ఒకవేళ చీకట్లు ఏమైనా పోయిన వాళ్ళకి ఏమైనా అయితే అనేది కరెంటు చూసుకున్నా.
ఉమ్,
గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఇంకా అమ్మ వాళ్ళకి చెప్పడం జరిగింది. ఎందుకంటే అమ్మ మీరు చదువుకొని ఇంత జాబులు వచ్చినాయి మీకు చాలా గొప్ప, లే ఇప్పుడు పేదోళ్ళు వాళ్ళు పేదోళ్ళు కాబట్టి మీతోనికి వస్తున్నారు, కొంచెం మీరు వాళ్ళు మీ డ్యూటీ మీరు సక్రమంగా వినియోగిస్తే వాళ్ళు వాళ్ళ నా వాళ్ళ వైద్యం వాళ్ళకి చేస్తే వాళ్ళు కొంచెం ఆరోగ్యం మంచిగా అవుతుంది కదా అని చెప్పడం జరిగింది.
ఉమ్,
డాక్టర్లు కూడా పాపం బాగా సహకరించారు నాకు.
ఉమ్,
నేను చెప్పినా కూడా వాళ్ళు బాగా చూసుకున్నారు. మా ఊర్లో హాస్పిటల్ కూడా నెంబర్ వన్ ఉంటుంది కదా, జానంపేట అంటేనే హాస్పిటల్ కూడా బాగుంటది, ఎప్పుడు ప్రైవేట్లో కూడా లేకుండా అంత బాగా చూస్తారు వీళ్ళు కూడా. అది చేయడం జరిగింది. స్కూల్ ఆ, స్కూల్ అయితే నేను ఉన్న రోజులు స్కూల్ మండల ఫస్ట్ మండల ఫస్ట్ వచ్చింది నాకు
డ్రైన్స్ కానీ సీసీ రోడ్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, గ్రామ పంచాయతీ ఆఫీస్ కానీ మొత్తం మా పేరట్లనే మేమే ఓపెన్
ఉమ్.
స్కూల్.
చేసింది, మేమే పనులు చేయించింది.
పిల్లలు బాగా చూసుకున్నా చక్కగా నేను స్కూల్ పిల్లలు.
ఓకే మేడం. ఇంకోటి, మాజీ సర్పంచ్ చేసినప్పుడు మీకు ఏమైనా అవార్డులు కానీ ఏమైనా వచ్చినాయా మేడం అప్పుడు?
ఆ స్కూల్లో అదే స్కూల్ నేను మండల్ వచ్చినప్పుడు నన్ను పిలిచి నాకు వాళ్ళు ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ఇంకా అట్లా స్కూల్ అంటే ఇంకా నేను వచ్చింది అన్నట్టు మండల్లో నేను ఏమన్నా మూడు సార్లు వచ్చింది అన్నట్లు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే నేను మేడం కూడా స్కూల్లో మేడం ఉండే
ఉమ్. ఉమ్.
హెడ్ మాస్టర్
హెడ్ మాస్టర్ మాలిందేవ్ అని, ఆమె కూడా బాగా సహకరించింది.
ఉమ్. ఉమ్.
మేడం మీరు వస్తే స్కూల్లో మంచిగా నెంబర్ వన్, ఎందుకంటే ప్రైవేట్ అనేది కాదు, వీళ్ళు కూడా మంచిగా వీళ్ళు కూడా మంచిగా చదువుకొని వచ్చిన వాళ్ళే స్కూల్లో
ఉమ్. ఉమ్. ఉమ్.
మండల్ ఫస్ట్
టీచర్లు.
ఉమ్.
వచ్చేది మా ఉన్న ఐదు సంవత్సరాలు అంటే మండల్ ఫస్ట్ వచ్చేది మన స్కూల్.
అప్పుడు మండల ఫస్ట్ వచ్చేది, మార్కులు మంచిగా వచ్చేది, పిల్లలు కూడా ఒక పద్ధతిగా ఉండేటోళ్ళు.
ఉమ్. ఉమ్.
నేను చిన్న అంగన్వాడీ కానుంచి టెన్త్ క్లాస్ వరకు చాలా చక్కగా చూసుకున్నాను నేను వాళ్ళను. టీచర్లను అయితే వాళ్ళనైతే వాళ్ళకి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇచ్చి, వాళ్ళకి చెప్పేది వాళ్ళకి చెప్పుకుంటా, పిల్లలు కూడా ఇంకా నేను వచ్చిందంటే బాగా సంతోషపడేటోళ్ళు వాళ్ళు. పిల్లలు నేను ఏది చెప్పినా కోపం పడకుండా వినేటోళ్ళు వాళ్ళు పిల్లలు కూడా అట్లా. ఎందుకంటే పిల్లలకు చెప్పేదాన్ని, ఎందుకంటే అమ్మ నాయన కష్టపడతారు పొలాల్లో పోయి, మీరు ప్రైవేట్ స్కూల్లో అంటే పైసలు పెట్టింది ఏం కాదు, గవర్నమెంట్ కూడా చక్కగా చదువుకుని టీచర్లు వాళ్ళు మంచిగా ఎగ్జామ్ రాసి కష్టపడితేనే జాబ్ వచ్చింది వాళ్ళకు, వాళ్ళ ద్వారా మీరు నేర్చుకొని మంచిగా చదువుకోవాలనే విధంగా చెప్పడం జరిగింది. వాళ్ళు మంచిగా చదువుకున్నారు పిల్లలు కూడా.
చెన్నమ్మ వెంకటయ్య గారు అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కోసం కృషి చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. పార్టీ ఆదేశించి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ ప్రజల్స్ ప్రజలు లోకల్ లీడర్లు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఆశీర్వదించి రిజర్వేషన్ పరంగా వస్తే చెన్నమ్మ వెంకటయ్య గారు సర్పంచ్గా పోటీ చేయడానికి బరిలో దిగడానికి వారు కూడా సిద్ధంగా ఉన్నారు. దిగి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ సమస్యలను, గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేయాలని వారు సంకల్పంలో ఉన్నారు. ఇంకోటి మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్గా ఉండి అనేక కార్యక్రమాలు కూడా చేసినాం మేము. స్కూల్ బిల్డింగ్ కానీ, ఇక్కడ ఉన్న హాస్పిటల్స్ కానీ, అది కొన్ని కార్యక్రమాలు అయితే చేసినాం. మంచికు మంచి పేరు వచ్చింది ఊళ్ళో అని కూడా చెన్నమ్మ వెంకటయ్య గారు అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతం మేము మళ్ళీ పార్టీ కానీ మా పార్టీ నాయకుడు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఆశీర్వదించి ప్రజలు ఆశీర్వదించితే మేము మళ్ళీ బరిలో దిగి మా ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నామైతే వీళ్ళు చెప్పడం జరిగింది. కెమెరా రఘుతో.